హృదయం గెలిసిన నేత జననేతవు నువ్వన్నా. కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి ఎదిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాములన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగం
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పాటలాపరి సాంగ్ సాంగ్ సాబు.
మన రేవంత్ అన్న.
రాలేదు. ఇప్పుడు కూడా ఒకటి ప్రజల తీసిండు కాబట్టి దాన్ని యువకులు, నాయకులు అందరూ కలిసి ఈ బస్సాపూరు నాలుగైదు ఊర్లకు మాత్రం నీళ్ళ కాలు మాత్రం కంప్లీట్ చేసినట్టయితే అప్పుడే మనం ఒక యువకులము, మన నాయకులము, ఏదో గత నాయకులు మొత్తం మత్తు చేసారు. కానీ ఇప్పుడు యువకులు అందరూ ఉన్నారు కాబట్టి మీరు అందరూ ముందుకుండి ఈ నాలుగైదు ఊర్లకు ఈ కాలువ ఒకటి కంప్లీట్ చేసినట్టయితే అప్పుడు మహేందర్ అన్న కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళ ప్రభుత్వానికి అందరూ సహకరిస్తారు, ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. అది మాత్రం కంపల్సరీ. కాలువలు మాత్రం నాలుగైదు ఊర్ల కాలువలు మాత్రం కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి మీరు అందరూ యువకులు.
పెద్దలింగపూర్ పెద్దలింగపూర్ నుండి లెవెన్ బై సిక్స్ ద్వారా వచ్చే కెనాల్ ఏదైతే ఉందో ఆ కెనాల్ ద్వారా ప్రతి గ్రామానికి కాలువ తీయడానికి సుమారు మూడు కోట్ల రూపాయల చిల్లర రేవంత్ రెడ్డి సర్కార్ మనకు మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా, కాలువ పనులు కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు అందరూ ప్రతిజ్ఞ జెండా ఇక్కడ జై కాంగ్రెస్. సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో అందరికీ అందినప్పుడే రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్యయుతంగా ప్రజలందరూ సంక్షేమ బాట అభివృద్ధి పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు తంగళ్లపల్లి మండలంలో, అలాగే కేకే మహేందర్ రెడ్డి గారి అడుగుజాడల్లో తంగళ్లపల్లి మండలంలో పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పాలకులు రాజ్యాంగం ద్వారా కల్పించబడిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులను కాలరాస్తూ వారి పరిపాలన కొనసాగించరు కాబట్టి ఆ హక్కులను కాపాడుకునే దిశగా ప్రతి ఒక్క పేదవాడికి అందరికీ సమానమైన హక్కులు కలిగి ఉండాలి, అది అందరికీ దక్కాలి అని చెప్పి చేస్తున్న ప్రయత్నమే ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. అయితే గత పాలకులు కుటుంబ ప్రీతితోని అలాగే బంధు ప్రీతితోని కేవలం నిరంకుశ పాలనకు తెరతీస్తూ దోపిడీ ధ్యేయంగా నిరంకుశ పాలనతోని ఎక్కడికక్కడ భూ కబ్జాలు చేస్తూ వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, లేకపోతే వితంతు పింఛన్లు, ఆ పింఛన్ల మీద కూడా కమిషన్లు తీసుకోవడం, అలాగే ఆ కాలంలో దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యాన్ని కూడా రీసైక్లింగ్ ద్వారా దోపిడీ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మాలాంటి ప్రశ్నించే గొంతుకలను అణచివేసే ధోరణిలో చేపట్టారు. ఆ అణచివేసే ధోరణుల ద్వారా కూడా మేము చాలా ప్రయత్నం చేస్తూ వాళ్ళ మీద గత పాలకుల మీద పోరాటం చేయడం జరిగింది. పోరాటం చేస్తున్న క్రమంలో